హలో అండి, అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారో, మీరు ఎలా ఉన్నారో నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈరోజు అయితే ఈవినింగ్ నుండి నైట్ వరకు అయితే బ్లాగ్ని షేర్ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఈవినింగ్ పనులు అయితే స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ ఈవినింగ్ టీ పెట్టేసుకొని తాగేసుకున్న తర్వాత పనులను అయితే స్టార్ట్ చేసేస్తాను. మనకు మార్నింగ్ ఎంత వర్క్స్ ఉంటాయో మళ్ళీ ఈవినింగ్ సేమ్ అంతే పనులు అయితే ఉంటాయి. ఏదో ఒకటి చేసుకోవాల్సి ఉంటుంది. ఈరోజైతే కొంచెం youtube గురించి అయితే నేను మాట్లాడదామని అనుకుంటున్నాను ఈ వీడియోలో. అంటే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి, ఇంకా ఛానల్ రన్ చేసే వాళ్ళకి ఏమైనా యూస్ఫుల్గా ఉంటుందనేసి అనుకుంటున్నాను. ఇక్కడైతే ఇవి మక్క చిప్స్ ఇంకా పాపడ్స్ అయితే తీసుకొచ్చారు మా హస్బెండ్. వీటిని అయితే ఒక బాక్స్లో అయితే పెట్టేసుకుంటున్నాను. మనము పాపడ్స్ డీమార్ట్లో అట్లా తీసుకోవడం కంటే బయట కిరాణా షాప్స్ ఉంటాయి కదా, అందులో తీసుకుంటే మంచిగా ఫ్రై అయిపోతాయి. అదే మనం డీమార్ట్ లాంటిది తీసుకుంటే అందులో కొంచెం ఆయిల్లో వేయగానే అవి సరిగ్గా ఫ్రై అవ్వవు. ఇలా విడిగా ఉన్నవి అయితే తీసుకుంటే మంచిగా ఉంటాయి. ఇంకా ఇవైతే మక్క చిప్స్, వీటిని అయితే ఫ్రై చేసి ఇచ్చేస్తాను. ఈవినింగ్ తినడానికి అయితే బాగుంటుంది, చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. మా బాబుకైతే ఇవి ఈవినింగ్ తినడానికి అయితే చేసిస్తాను. మంచిగా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇవి వేసేసుకొని జస్ట్ ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఫాస్ట్గా అయిపోతాయి 5 మినిట్స్లో. కొంచెం దీనిపైన ఉప్పు కారం చల్లేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇష్టంగా కూడా తింటారు పిల్లలు. ఇందులో కొంచెం పల్లీలు ఇంకా కరివేపాకు వేసేసుకొని ఫ్రై చేస్తే కూడా చాలా బాగుంటాయి. నేనైతే పల్లీలని వేయించుకుంటున్నాను. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత వాటిని కూడా అందులో వేసేసుకొని కొంచెం ఉప్పు కారం చల్లేసుకొని తినేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడైతే ఇవి చేసేసుకోవడము అయిపోయింది. ఇంకా కొత్తగా youtube ఛానల్ అయితే స్టార్ట్ చేసే వాళ్ళైతే ఫస్ట్ వ్యూస్ రాకపోతే మనకి వ్యూస్ ఏం రావు అన్నట్టు ఫీల్ అవుతారు. ఎవరికైనా స్టార్టింగ్లో వ్యూస్ అయితే ఎక్కువగా ఏముండవు. అంటే మనం ఎంత కష్టపడి చేసినా దానికి వ్యూస్ అయితే అస్సలు రావు. అప్పుడు మనకు అస్సలు వీడియో చేయాలనే ఇంట్రెస్ట్ కూడా ఉండదు. కానీ మీరు డైలీ అంటే డైలీ కాకపోయినా మీరు ఒక టైమింగ్ అనేది సెట్ చేసేసుకోండి. 2 డేస్కా 3 డేస్కా ఒక వీడియో పెట్టడం అలా చేస్తూ ఉండాలి. అంటే కంపల్సరీ 2 డేస్కి పెడితే 2 డేస్లో మళ్ళీ పెట్టేలాగా అట్లా మీరు టైంని సెట్ చేసేసుకోండి. ఫస్ట్ వ్యూస్ వస్తలేవు కదా అని డిసప్పాయింట్ అయిపోయి మనము వీడియోస్ చేయకపోతే అస్సలు రీచ్ అయితే ఉండదు. ఇంకా మనము లాంగ్ వీడియోస్ కంటే షార్ట్స్ పెడితే ఎక్కువ వ్యూస్ వస్తాయని అనుకుంటారు. కానీ నాకైతే లాంగ్ వీడియోసే బెటర్గా అనిపిస్తాయి. అంటే లాంగ్ వీడియోస్ చూడడం అలవాటు చేసేసుకుంటే వాటితోనే ఎక్కువ మంది చూడడం అలవాటు అవుతారు. మనము ఫస్టే షార్ట్స్ పెట్టేసుకొని లాంగ్ వీడియోస్ని అవాయిడ్ చేస్తూ ఉంటే లాంగ్ వీడియోస్ అయితే ఎవరు చూడరు. అందుకే మనము లాంగ్ వీడియోస్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తే మనము తొందరగా రీచ్ అవ్వగలుగుతాము. ఇంకా మనము యూట్యూబ్లో వీడియోస్ పెడుతూ ఉంటే కొంచెం లక్ కూడా ఉండాలని అని అంటూ ఉంటారు. అవును, కరెక్టే అండి. మనం ఒక్కొక్కసారి ఎంత కష్టపడినా సరే వ్యూస్ అయితే అస్సలే రావు. అప్పుడు మనకు చాలా వీడియోస్ చేయాలనే ఇంట్రెస్ట్ అనేది పోతుంది. సో మనము అవేమి పట్టించుకోకుండా వీడియోస్ అనేవి చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా మనకు సక్సెస్ అనేది వస్తుందని నా ఫీలింగ్. నేనైతే దానికోసమే చాలా సీరియస్గా ట్రై చేస్తున్నాను చాలా డేస్ నుండి అయితే. ఇప్పుడైనా నేను సక్సెస్ అవుతాననే నమ్మకంతో నేను వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇంకా నాకైతే సబ్స్క్రైబర్స్ ఎక్కువగా రావట్లేదు. అంటే వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ అయితే పెరగట్లేదు. ప్లీజ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే వీడియోనైతే సబ్స్క్రైబ్ చేసేసుకొని చూడండి. ఇంకా ఇలానే సపోర్ట్ చేస్తే నేను ఇంకా ముందుకెళ్తాను. మీకు మంచి మంచి వీడియోస్ అయితే షేర్ చేద్దామనేసి అనుకుంటున్నాను. సో మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకొని నా ఛానల్ని అయితే చూడండి. ఇక్కడైతే నైట్ డిన్నర్లోకి నేను కిచిడి అయితే చేద్దామని వెజిటేబుల్స్ని అయితే కట్ చేసేసుకుంటున్నాను. అంటే కొంచెం ఫీవర్ రావడం వల్ల ఏం తినబుద్ధి కావట్లేదు. అందుకే కొంచెం డిఫరెంట్గా అయితే తినాలనిపిస్తుంది అనేసి ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకున్నాను. ఇందులో కొన్ని ఆలు, టమాటా ముక్కలు, క్యారెట్ ముక్కలు, ఇంకా బీట్రూట్ కూడా వేసేసుకోవచ్చు. మీకు నచ్చిన వెజిటేబుల్ని అయితే వేసేసుకోండి. ఫస్ట్ ఆయిల్ వేసేసుకొని ఇందులో ఒక 2 లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, కొంచెం జీలకర్ర వేసేసుకోవాలి. ఇంకా మనం కట్ చేసుకున్న వెజిటేబుల్ని వేసేసుకొని కొంచెం పసుపు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకొని ఇవి కాస్త ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పెసరపప్పుని యాడ్ చేసేసుకుంటున్నాను. నేను 2 గ్లాసుల వరకు రైస్ తీసేసుకుంటే హాఫ్ గ్లాస్ వరకు పెసరపప్పు వేసేసుకున్నాను. ఇంకా మీరు పొడి పొడిగా రావాలంటే కొంచెం వాటర్ తక్కువ వేసేసుకోండి. మెత్తగా కావాలంటే కొన్ని ఎక్కువ వేసేసుకుంటే సరిపోతుంది. లాస్ట్లో కొంచెం గరం మసాలాని వేసేసుకున్నాను. మూత పెట్టేసుకొని కరెక్ట్ 2 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకుంటే మనకి కరెక్ట్గా రైస్ కుక్ అయిపోతుంది. చూడండి, వేడివేడిగా ఇట్లా సర్వ్ చేసేసుకొని తింటే మనకి నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు ఇలా ట్రై చేస్తే కొంచెం తినగలుగుతాము.
ఇందులో సైడ్కి మనము ఇంకా చారు చేసేసుకొని తింటే చాలా బాగుంటుంది. అంటే పచ్చి పులుసు అంటారు కదా, అదైతే చాలా బాగుంటుంది టేస్టీగా. ఇంకా అది లేను కాబట్టి కొంచెం పికిలేసుకొని అయితే నేను తినేసాము. ఇంకా డిన్నర్ అయితే చేసేసుకున్న తర్వాత రేపటి కోసం అయితే బెండకాయల్ని మంచిగా వాష్ చేసేసుకొని తుడుచుకొని పెట్టేసుకుంటున్నాను. వెంటనే వాష్ చేసేసుకొని వెంటనే మనము కట్ చేస్తే చాలా జిగురుగా ఉంటుంది. అందుకనేసి నైటే ఇలా వాష్ చేసేసుకొని పెట్టేసుకుంటే డ్రై అయిపోతాయి. మార్నింగ్ ఫాస్ట్గా కుకింగ్ అనేది స్టార్ట్ చేయాల్సి వస్తుంది అనేసి నేను ముందే వీటిని అయితే ప్రిపేర్ చేసేసి పెట్టుకుంటున్నాను. మనకు మార్నింగ్ చాలా హడావిడిగా ఉంటుంది కాబట్టి ఇలా నైటే కొన్ని వర్క్స్ చేసేసుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతాయి పనులన్నీ. ఇప్పుడైతే తుడుచుకొని దీనిని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఫ్రిడ్జ్లో ఏమీ పెట్టను. ఇలా బయట పెట్టేస్తే మనకి బెండకాయలు అనేవి ఫ్రెష్గా ఉంటాయి. మనము బెండకాయలు ఎప్పుడైనా ఫ్రిడ్జ్లో నుండి తీసిన వెంటనే మనము కర్రీ చేస్తే అవి చాలా గట్టిగా అయిపోతాయి. అందుకే ఇలా చేసే ముందు రోజు బయట పెట్టేసుకుంటే మంచిగా కర్రీ అనేది తొందరగా కుక్ అయిపోతుంది. కర్రీ కూడా టేస్టీగా ఉంటుంది. ఇంకా దోశకు కూడా పిండిని గ్రైండ్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. నేను చేసేదైతే కొంచెం పక్కన పెట్టేస్తాను, ఇంకా మిగతాదైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. దోశ పిండి ఎప్పుడైనా మొత్తం బయట పెట్టేస్తే మనకు ఎక్కువ పిండి ఉంటే నెక్స్ట్ రోజు దోశ మంచిగా రావు. అందుకే మనకు కావాల్సినంత తీసేసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇక్కడైతే గిన్నెలన్నీ వాష్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడు కిచెన్ అయితే నీట్గా అయిపోయింది. కిచెన్ నీట్గా ఉంటే మనకు మార్నింగ్ లేవగానే ఫ్రెష్ మైండ్తో ఉంటుంది. అందుకనేసి ఫస్ట్ అయితే నేను కిచెన్ మొత్తం నీట్గా సర్దేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఈ వ్లాగ్ అయితే క్లోజ్ చేసేస్తున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే నా ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసేసుకొని చూడండి. ఇంకా లాంగ్ వీడియోస్కి వెళ్ళి చూడండి, మీకు కొంచెమైనా యూస్ఫుల్గా ఉంటాయి. మళ్ళీ ఒక వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు thank you for watching.